అంటే సంక్రాంతి, ఈ సంక్రాంతి నాది అని ఒక డైలాగ్ అన్నారు. ఈ సం అదే ఇప్పుడు కూడా సంక్రాంతి అన్నారు కదా, అంటే కొంచెం పాజిటివ్ వైబ్ అండ్ తెలుగు రాష్ట్రాలకు మంచి పండగ.
ఒకప్పుడు నేను సంక్రాంతిలో పుట్టానండి. నా మ్మ్.
సో అదే సంక్రాంతిలో వస్తే బాగుండేమో అని అనుకుంటున్నా.
ఆ.
బట్ మీకు ఎప్పుడైనా అనిపించలేదా ఆ టైంలో వస్తే బాగుండని?
సార్ మళ్ళీ చెప్తున్నా, మన కంట్రోల్ ఉన్న విషయాల గురించి మనం చాలా ట్రై చేయాలి, ఎక్కువ కేర్ తీసుకోవాలి. మన చేతుల్లో లేని విషయాల గురించి మనం హైప్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నామంటే, నేను సంక్రాంతి అంటా, మీరు థియేటర్ లేదంటారు, నేను డిసప్పాయింట్ అవుతా. ఎందుకు? అర్థమైందా నాకు? ప్లస్ ఇంకోటి చెప్తా, ఇప్పుడు కాలర్ ఇప్పేసి చెప్తా, నేను ఆల్రెడీ ఇంకా మూడు సినిమాలు కంప్లీట్ చేశా. ఒకటి జనవరిలో రిలీజ్ అవుతుంది, ఒకటి మార్చ్లో వస్తుంది, ఒకటి జూన్లో వస్తుంది. నేను ఈ డేట్ ఇది మిస్ అయితే కనుక నీకు నెక్స్ట్ వీక్ pushpa కానీ వేరే సినిమా కానీ వస్తున్నా, నేను ఈ డేట్ మిస్ చేసినా ఈ డేట్ నా జనవరికి వెళ్ళిపోతుంది, నా జనవరి సినిమా నా మేకి వెళ్ళిపోతుంది. అదంతా నాకు వద్దు, అర్థమైందా? ప్లస్ చిత్తా అనే సినిమా తర్వాత ఒక యాక్టర్ ఎలాగో ట్వంటీ ఇయర్స్ నుంచి అతని దగ్గర వచ్చే ప్రాజెక్ట్స్లో బెస్ట్ సెలెక్ట్ చేసుకుంటాడు. ఇప్పుడు చిత్తా తర్వాత నాకు చాలా బెస్ట్ స్క్రిప్ట్స్ వస్తున్నాయి. ఎందుకంటే సడన్గా ఓ ఇతను మంచి యాక్టర్ కదా అని చాలామంది వేకప్ అయ్యారు. సో చాలా మంచిది, అందుకే విజయం సాధించాలి, ఎలాగైనా విజయం సాధించాలి. సో ఆ చిత్తా విజయం ఇచ్చిన బాధ్యత ఒకవైపు ఉంటే చాలా మంచి స్క్రిప్ట్స్ వస్తున్నాయి. అందులో మూడు, ఫస్ట్ త్రీలో ఫస్ట్ ఇది, ఫస్ట్ miss you, second జనవరిలో టెస్ట్ అనే సినిమా వస్తుంది, నేను మాధవన్ నయనతార కలిసి నటించాం. దాని తర్వాత ఒక చాలా పెద్ద డైరెక్టర్ సినిమా మేము కంప్లీట్ చేస్తున్నాం, May release, April release try చేస్తున్నాం నా బర్త్డేకి. సో అన్నీ చాలా టైట్ షెడ్యూల్లో ఉంది.
ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ రెండు కూడా మీకు గుడ్ అయితే.
సో సంక్రాంతి అనేది ఎప్పుడు వచ్చినా వచ్చినా నాది రావాలని కోరుకుంటాం.
సార్ మరి ఇండియన్ త్రీ మరి ఎప్పుడు సార్? ఇండియన్ త్రీ మీది నెక్స్ట్ అది ఇండియన్ త్రీ ఎప్పుడు అనుకుంటున్నారు భారత్?
అర్థమైంది? తెలియదు సార్, నేను ప్రొడ్యూసర్ కాదు, డైరెక్టర్ కాదు, వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ కూడా కాదు, నాకు తెలియదు, నాకు అస్సలు తెలియదు, అస్సలు తెలియదు.
అంటే మీరు చేశారు కదా, ఆహా, అంటే మీరు అంటే మీరు ఇప్పుడు
మీరే చెప్పాలి, మీరు చాలా అప్ టు డేట్లో ఉంటారు.
కాదు సార్, అంటే ఇండియన్ టూలో మీరు చేశారు కా
ప్లస్ ఈ మధ్యలో చెప్పాను కదా, మళ్ళీ ఆ డేట్ నేను చెప్పలేదు, అది కూడా ఈ త్రీ ఫిల్మ్స్ మధ్యలో వస్తే నా సినిమాని నా సినిమాని తొక్కేస్తుందా? నాకు అర్థం కాదు, చాలా డ్రమాటిక్గా ఉంది, నాకు తెలియదు,
షూటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది సార్?
తెలియదు సార్, మీరు అడగండి సార్ వాళ్ళని, నాకు సంబంధం లేని విషయాల గురించి నేను మాట్లాడ కాదు.
లేదు, మీరు చేశారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాను సార్. అప్డేట్ మీ ఆహా మీదే మీది అయిపోయింది.
నేను నా పని అయిపోయింది సార్, నా పని అయిపోయింది సార్. కానీ ఆ సినిమా షూటింగ్ అయిపోయిందంటే గుమ్మడికాయ కొట్టేశారంటే నాకు తెలియదు.
మీ క్యారెక్టర్ చేసి మొత్తం అయిపోయింది.
నా క్యారెక్టర్ నేను సినిమా కంప్లీట్ చేసేసా.